Nagari నియోజకవర్గం రవి గారు అసెంబ్లీ ప్రతినిధిగా నగరి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. Senior most master.
బ్రహ్మర్షి సుభాష్ Patriji గారికి శతకోటి నమస్కారాలు. ప్రతి యువకులు ఆధ్యాత్మికవేత్తలు కావాలి. యువకులు ఎప్పుడైతే ఆధ్యాత్మికవేత్తలు అవుతారో ప్రపంచం అంతా కానీ రంగరంగ అద్భుతంగా వైభవంగా ఉంటుంది. మా యొక్క pyramid పార్టీ యొక్క లక్ష్యం ఏంటంటే సర్వజీవులు సర్వప్రాణులు ఆనందంగా జీవించడం కోసం మేము ఈ pyramid పార్టీ తరఫున నిలబడడం జరుగుతుంది. సో దీనికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మరియు నగరి నియోజకవర్గంలో సర్వప్రాణులు శ్రేయస్సు కోసం నిలబడడం జరుగుతుంది. సో నా పేరు రవికుమారు. నేను మొదటిసారిగా pyramid పార్టీ తరఫున నిలబడుతున్నాను. ఇంత అద్భుతంగా మా అందరికీ సపోర్టు ఇస్తున్నటువంటి జాతీయ అధ్యక్షులు గారు మరియు pyramid పార్టీ అధ్యక్షులు గారు అందరికీ కూడా నమస్కరిస్తూ, ప్రతి ఒక్కరు కానీ ఆపోజిట్గా ఉన్నటువంటి పార్టీల గురించి ఆలోచించకుండా మన కోసం మనం నిలబడుతున్నాం. ధర్మం, సత్యం మన pyramid పార్టీ యొక్క ముఖ్య లక్ష్యం. సత్యం ఏమిటంటే dhyanam చేసి ఆరోగ్యంగా ఆనందంగా జీవించడం కొరకు, మరియు ధర్మం ఏమిటంటే మూగజీవుల్ని హింసించకుండా రక్షించడం కోసం. ఇవి రెండే మా లక్ష్యం. కాబట్టి మరి ఎటువంటి వ్యతిరేక భావాలు ఉంచుకోకుండా ప్రతి ఒక్కరూ pyramid పార్టీకి ఓటు వేయాలని కోరుకుంటూ, అందరిది pyramid పార్టీలో ధర్మం వైపు ఓటు పడినప్పుడే ప్రతి ఒక్కరు కానీ ధర్మం వైపు నడుస్తారు. కాబట్టి ఎవరైతే ఆత్మజ్ఞానులు ఎంచుకుంటారో ఆ రాజ్యాంగం అంటే ఆ రాజ్యం అంతా కానీ సుభిక్షంగా ఉంటుంది. మనుషులే కాదు జంతువులు కానీ ఎప్పుడైతే ఆనందంగా జీవిస్తాయో భూమాత శ్రేయస్సు కోరుతాం, ప్రకృతి యొక్క ఒడిలో జీవిస్తాం. ప్రకృతి యొక్క శ్రేయస్సుని ఎవరైతే కోరుతారో వాళ్ళందరూ pyramid పార్టీకి ఓటేస్తారని నేను మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కరిస్తూ కోరుకుంటున్నాను. ఇంత చక్కటి పార్టీని స్థాపించినటువంటి బ్రహ్మర్షి సుభాష్ Patriji గారికి మరొకసారి శతకోటి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ పార్టీ తరపున నిలబడుతున్నటువంటి ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. భయం అనేది ఓటమి కోసం, ఓటమిని ఆలోచిస్తే భయం వస్తుంది. మనం ఓటమి కాదు, గెలుపు కాదు, సత్యం ధర్మం. కాబట్టి తప్పకుండా మనము విజయాన్ని సాధించినట్టే. అందరికీ నమస్కారం. Thank you, ధన్యవాదాలు. Thank you PMC, thank you very much. నేను నగిరి నియోజకవర్గంలో నిలబడుతున్నాను. సో మీ అందరూ కూడా నాకు సహకరిస్తారని శిరస్సు వంచి నమస్కరిస్తూ ప్రార్థిస్తున్నాను. Thank you very much.